అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. స్త్రీలు ప్రతిరోజు బియ్యం కడిగేటప్పుడు ఎవ్వరికీ తెలియకుండా ఈ చిన్న పని చేస్తే చాలు, కోటీశ్వర్లు అవ్వడం ఖాయం. మరి ఆ చిన్న పని ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సహజంగా ఇంట్లో ఆడవారు అన్నం వండాలి అంటే త్వరగా బియ్యం కడిగి వంట చేసేస్తారు. ఇది సహజంగా ప్రతి ఇంట్లో కూడా జరుగుతూనే ఉంటుంది. బియ్యం కడిగే విధానంలో కూడా చిన్న నియమం అనేది ఉంది. ఈ నియమం మీరు చేసినట్లయితే ఇంట్లో ఎలాంటి దరిద్రం లాంటివి రావు. అలాగే ఇంట్లో చీటికి మాటికి గొడవలు, చికాకులు, పెద్దవారితో సమస్యలు ఉండవు. ఒక్కోసారి చికాకుతో ఇంట్లో చిన్నపిల్లల్ని కూడా కొట్టేటటువంటి సమస్యలు ఉంటాయి. ఇవన్నీ రాకుండా ఉంటాయి. మరి ఇలాంటి చిన్న చిన్న సమస్యలు పెద్దవిగా మారకుండా ఉండాలంటే ఈ బియ్యం కడిగే విధానంలో కొంచెం మార్పు, అంటే ఒక చిన్న పరిహారం చేసినట్లయితే మీరు చాలా ప్రశాంతంగా ఏ గొడవలు లేకుండా అన్యోన్యంగా కుటుంబ సభ్యులందరూ కలిసి ఉంటారని హిందూ శాస్త్రాలలో తెలియచేశారు. మరి ఆ పరిహారం ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ పరిహారం తెలుసుకోవడానికి ముందు ఒక చిన్న కథని విందాం. ప్రతి మనిషి పుట్టుక ఏదో ఒక కారణంతోనే ఉంటుంది. ప్రస్తుత కాలంలో దీన్ని ఎవరూ పట్టించుకోవడం లేదు. కానీ పురాణాలు తిరిగేస్తే ఇలాంటివి బోలెడన్ని సందర్భాలు కనిపిస్తాయి. అలాంటి వాటిల్లో కచుడు కథ ఒకటి. ఇది క్షీరసాగర మథనానికి పూర్వం జరిగిన కథ. కచుడు అనేవాడు దేవతల్లో ఒకడు, బృహస్పతి కుమారుడు. అయితే గురువారాన్ని లక్ష్మీవారం అని కూడా అంటారు. ఈ లక్ష్మీవారం కూడా బృహస్పతిని స్మరించుకుంటూ ఉండడానికి నిర్ణయించినదేనట. బృహస్పతి మూడవ భార్య అయిన మమతకి బృహస్పతికి పుట్టిన కుమారులే కచుడు మరియు భరద్వాజుడు. క్షీరసాగర మథనానికి పూర్వం జరిగిన కథ ఇది. దేవదానవులకి అమృత కలశం అప్పటికి ఇంకా లభించలేదు. దేవదానవ యుద్ధాలు అతి భీకరంగా జరిగేవి. ఇరుపక్షాలు ఎందరో సైనికులు ప్రాణాలని వదులుకునే పరిస్థితులు ఉండేవి. ఇదిలా ఉంటే రాక్షసులకు గురువైన శుక్రాచార్యుడు తీవ్ర తపస్సు చేసి అమృత సంజీవిని విద్యను సంపాదించాడు. ఇంకేముంది, యుద్ధంలో చనిపోయిన రాక్షసుల్ని సంజీవిని విద్య ద్వారా మరలా బ్రతికించేవాడు శుక్రాచార్యుడు. వారు మరలా బ్రతికి దేవతలపై మళ్లీ యుద్ధాన్ని ప్రారంభించేవారు. దేవతలు ఎంత బలవంతులైనప్పటికీ ఇలాంటి యుద్ధం జరిగేసరికి వారి శక్తి బలం అనేవి క్షీణింపసాగాయి. మంచికి అపజయం జరగటం చూడలేని దేవతల గురువు బృహస్పతుల వారు తమ కుమారుడైన కచుడిని పిలిచి శుక్రుడి దగ్గర సంజీవిని విద్యని అభ్యసించి రమ్మని ఆదేశిస్తారు. యుద్ధం తెలియని కచుడికి ఇలాంటి పని చేపట్టమని, అసాధ్య కార్యమును సాధించి రమ్మని ఆదేశిస్తాడు తండ్రి అయిన బృహస్పతి. పితృ ఆజ్ఞ పాలకుడైన కచుడు బయలుదేరి వెళ్ళి శుక్రాచార్యుడి ముందు నించుని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి, నేను అంగీరస గోత్రజాతకుడను, దేవతల గురువైన బృహస్పతి కుమారుడు కచుడును. నేనొక విద్యార్థిని అయి మీ వద్దకు వచ్చానని ప్రార్థించాడు. కచుడి వినయానికి శుక్రాచార్యుడు సంతోషించి, శుక్రుడు, నాయన, నీ వినయ విధేయతలే విద్యార్జనకు ప్రథమ సోపానాలు. నీ వంటి అర్హుణ్ణి శిష్యుడిగా స్వీకరించడం నాకు ఆనందదాయకమని తనను ఆశీర్వదించి తన శిష్యులలో చేర్చుకున్నాడు. కానీ రోజూ సూర్యోదయానికి ముందు నిద్రలేచి కార్యకృత్యాలు తీర్చుకొని స్నానాది కార్యక్రమాలు ముగించుకొని విద్యావందన కార్యక్రమాలు యథావిధిగా చేసేవాడు. తీవ్రమైన బ్రహ్మచర్య నిష్టని అవలంబిస్తూ ఎంతో ప్రీతితో గురుసేవ చేసేవాడు కచుడు. భక్తి ఏకాగ్రతతో వివిధ శాస్త్రాలను అభ్యసించేవాడు. శుక్రాచార్యునికి సంబంధించిన రకరకాల సేవల్ని క్రమం తప్పకుండా నిర్వర్తించేవాడు. అయితే శుక్రాచార్యులకి ఒక యవ్వని ఎంతో అందంగా ఉండే ఒక కుమార్తె ఉండేది. ఆమె పేరు దేవయాని. ఆమె సౌందర్యం అద్వితీయం, ఎంతో అందంగా ఉండేది. అదేవిధంగా దేవయాని కచుడిపై మనసు పడింది. కానీ కచుడు కఠోర బ్రహ్మచర్య వ్రతం చేస్తున్నాడు. అతను ఆమెను సరిగ్గా చూడను కూడా చూడలేదు. కచుడు గురుపుత్రి అయిన దేవయానిని ఒక సోదరిగా భావించేవాడు. కచుడు వినయం, సంస్కారం, విధేయత, విద్యలపై ఉన్న కుతూహలం అతన్ని శుక్రునికి ఎంతో ప్రియునిగా చేసింది. కచుడు మంచితనం చూసి అసూయతో మిగతా రాక్షస కుమారులు అందరూ కూడా సమావేశం అయ్యి ఇలా అనుకుంటారు, కచుడు మన శత్రువుల పక్షం, వీడికి మృత సంజీవిని లభిస్తే అది మనకి అపాయకరమని, కనుక కచుడిని చంపేయాలని నిర్ణయించుకుంటారు. శుక్రుడి గోవులను కాచి అడవి నుంచి తిరిగి వస్తున్న కచుడిని వారు నిర్దాక్షిణ్యంగా చంపేస్తారు. కచుడు రావడం ఆలస్యమైందని చింతిస్తున్న దేవయాని తండ్రితో, నాన్న, ఎంత సమస్య వచ్చినా సాయంకాలం సమయం అయ్యేసరికి కచుడు ఇంటికి వచ్చేస్తారు. కానీ ఈరోజు ఇంత సమయమైనా సరే ఇంకా ఇంటికి రాలేదు ఏంటి అని ప్రశ్నిస్తుంది. దయచేసి ఒక్కసారి దివ్య దృష్టితో కచుడి జాడ ఎక్కడ ఉందో చూడండి నాన్న అని దేవయాని తన తండ్రిని వేడుకుంటుంది. శుక్రుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. కచుడు చంపబడ్డాడని తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు తన వద్ద మృత సంజీవిని విద్యతో కచుణ్ణి బ్రతికిస్తాడు. మరునాడు రాక్షస కుమారులు మరలా కచుడిని సంహరిస్తారు. అలానే కచుడు దేహాన్ని కాల్చి బూడిద చేస్తారు. అలాగే కచుడి యొక్క బూడిదని సురలో కలిపి శుక్రాచార్యుడి చేత త్రాగిస్తారు. ఆ కచుడు ఎంతకీ రాకపోయేసరికి దేవయాని మళ్ళీ తండ్రితో మొరపెట్టుకుంటుంది. శుక్రుడు మళ్ళీ దివ్య దృష్టితో జరిగింది తెలుసుకుంటాడు. ఎంతో బాధపడతాడు.
ఆ రాక్షసులు చాలా కిరాతకులు, తెలియకుండా నేనెంత తప్పు చేశానో అనుకుంటాడు. ఈ సురాపానం ఎంతో ఘోరమైందని, దీని మత్తు ప్రభావం వల్ల నాకు వివేచన వివేకం పూర్తిగా నశించాయి, ఇక ఎవరూ ఇలాంటి తప్పు చేయరాదని ఈ విధంగా కట్టడి చేస్తాడు శుక్రాచార్యుడు. కొంచెం అయినప్పటికీ మదిరపానము చేయకూడదని, అది మహాపాపమని వారికున్న ధర్మనియమం తెలియజెప్పి మరలా ఇలాంటి తప్పును ఇంకెప్పుడూ చెయ్యరాదు, కానీ తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే కదా అని చేసిన తప్పు సరిదిద్దుకుంటానని మృత సంజీవని విద్యని తన కడుపులో సూక్ష్మ రూపంలో ఉన్న కచుడికి ఉపదేశించి కచుడిని బ్రతికిస్తాడు. కచుడు శుక్రాచార్యుని పొట్టను చీల్చుకుని వచ్చి మృతుడై ఉన్న శుక్రాచార్యుడిని బ్రతికించాడు. కచుడు సూక్ష్మ గర్భం నుంచి బయటకు రాగానే గురువుగారిని బ్రతికిస్తాడు. ఇక ప్రణామం చేసి శుక్రుడి వద్ద సెలవు తీసుకుని తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. అప్పుడు దేవయాని తన ప్రేమను వ్యక్తపరిచి తనను పెళ్లి చేసుకోమని కచుడిని అడుగుతుంది. అప్పుడు కచుడు, ఓ సోదరి, నీవు నా గురుపుత్రికవు, కావున నాకు చెల్లెలివి అవుతావు, నీకిట్టి అధర్మ కోరిక కలగరాదని హితవు చెప్పాడు. దాన్ని నిరాకరించిన దేవయాని కచుడిపై కోపంతో శపిస్తుంది. నన్ను హింసించిన ఫలముగా ఈ విద్య నీకు ఉపకరించదు పో అని శపిస్తుంది. దేవయాని అమాయకత్వాన్ని గుర్తించి కచుడు ఇలా అంటాడు, చెల్లి, విద్య ఎన్నడూ నిరుపయోగం కాదమ్మా. ఈ విద్య నాకు ఉపకరించకపోతేనేమి, అర్హులైన ఇతరులకు నేర్పి వారికి ఉపయోగపడతాను. సమాజ శ్రేయస్సుకే నా విద్య ఉపకరించుట కన్నా నాకేమి కావాలని చెప్పి ఇక ఆనందంగా అక్కడి నుంచి తిరిగి వెళ్ళిపోతాడు. మహాభారతంలో వివరంగా ఉన్న ఈ కథ బాగా పరిశీలిస్తే వీరి విద్య ఎంత గొప్పదైనా సరే, దాన్ని నేర్పించిన గురువు ఎంత గొప్పవాడు అయినా సరే, మంచి పనులకు ఉపయోగించకుండా చెడు పనులకు ఉపయోగిస్తే ఇలా తమ వినాశనానికి దారితీస్తాయని అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవస్థను కాపాడటానికి తప్పు చేయడం కూడా సరైనదే అనే విషయం కూడా దీని ద్వారా అర్థం అవుతుంది. ఇక అసలు విషయానికి వస్తే స్త్రీలు రోజు అన్నం వండుతారు. అన్నం వండే ముందు బియ్యము కడుగుతారు. అలా బియ్యం కడిగే ముందు వండటానికి సిద్ధం చేసుకున్న బియ్యంలో ఒక గుప్పెడు బియ్యాన్ని తీసి మనసులో మీ సంకల్పం చెప్పుకోండి. భగవంతునికి అర్పించినట్లుగా మీ సమస్యలు తీరాలని కోరుకోండి. మనం తినే ఆహారంలో అన్నం వండాక తీసి దానం చేయడం ఒక ఎత్తైతే, అన్నం వండకముందే ఒక గుప్పెడు పొడి బియ్యాన్ని ఒక సంచిలో వేయండి. ఇలా పదిహేను రోజుల పాటు చేసి అప్పుడు ఆ బియ్యపు సంచిని ఎవరికైనా పేదవారికి కానీ, వికలాంగులకు కానీ, అనాథలకు కానీ ఇచ్చి మా జీవితంలో మాకు ఏ లోటు ఉండకూడదని మనసులో గట్టిగా అనుకోండి. ఇలా చేయడం వల్ల మీరు భగవంతుడికి అర్పించిన ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఆత్మ పరమాత్మ అంటారు పెద్దలు. అంటే ప్రతి ఒక్కరి ఆత్మ భగవంతునితో సమానం. దేహం వేరు, ఆత్మ వేరు. దేహంలో ఉన్న ఆత్మ భగవత్ స్వరూపం. ఆత్మకు ఎటువంటి రూపం లేదు. కుంటివారు, గుడ్డివారు, పేదవారు ఇలా ఆకలితో అలమటిస్తున్న వారికి మీరు అన్నం వండడానికి ముందుగా బియ్యాన్ని దానం చేస్తే వారిలోని ఆత్మ మనల్ని దీవిస్తుంది. వారు ఆహారం కోసం అలమటిస్తున్న సమయంలో మీరు బియ్యాన్ని అందించడం వల్ల వారిలోని పరమాత్మ సంతోషిస్తారు. మీరు సుఖంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని వారి మనసు మిమ్మల్ని దీవిస్తుంది. ఆకలితో ఉన్నవారికి ఎప్పుడూ సహాయం చేసినా సరే ఆ సహాయం ఊరికే పోదు. మన పెద్దలు ఇటువంటి విషయాలు ఎన్నో చెప్పారు. ఇలా వండడానికి ముందు ఉంచిన బియ్యాన్ని దానం చేయడం వల్ల మీకు ధనం సిద్ధి కలుగుతుంది. పరమాత్మ దీవెనలు పొందుతారు. ఆయురారోగ్యాలు లభిస్తాయి. మీ ఇల్లు ఎప్పుడూ కూడా ఆనందంతో కలకలలాడుతుంది. ఈ బియ్యం అనేది ఇంట్లోని ఆడవారు ఒక పది కేజీలు అయిన తర్వాత ఎవరికైనా దానం చేస్తే మీ ఫలితం అనేది మరింత రెట్టింపు అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఆ అమ్మవారి ఆశీర్వాదంతో మీరంతా కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.